బీసీ బంద్ లో పాల్గొన్న పలువురు నేతలను పోలీసులు అరెస్ట్ చేయడం వివాదంగా మారింది. బీసీ సంక్షేమ సంఘంలో కీలక నేతగా ఉన్న గుజ్జ కృష్ణ, రామ్కోటి సహా 8 మందిని కాచిగూడ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బంద్ సందర్భంగా పలు ప్రాంతాల్లో విధ్వంస ఘటన జరిగాయి. ఇందుకు బాధ్యులుగా చేరుస్తూ బీసీ సంఘం నేతలపై కేసులు నమోదయ్యాయి. బీసీ వర్గాలకు 42 డిమాండ్ చేస్తూ శనివారం బంద్ నిర్వహించారు. BC JAC, Congress, BRS, BJP పార్టీలతో పాటు అనేక సంఘాలు మద్దతు తెలిపాయి. బంద్తో రాష్ట్ర వ్యాప్తంగా రవాణా వ్యవస్థ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. అయితే బంద్ సందర్భంగా పలు ప్రాంతాల్లో కొంతమంది నేతలు హద్దులు దాటి పలు షాపులు, పెట్రోల్ బంకులు, దుకాణాలపై దాడులు చేశారు. దాడులకు సంబంధించి తమకు అందిన ఫిర్యాదులపై పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు బీసీ సంఘం నేతల అరెస్టుపై రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య తీవ్రంగా స్పందించారు. అరెస్ట్ చేసిన బీసీ నేతలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ రవితేజ అందిస్తారు. ఎస్ రవితేజ,
నిన్న బీసీ బంద్ సందర్భంగా కొంతమంది బీసీ నాయకులు ఎక్కడైతే బంద్ స్వచ్ఛందంగా నిర్వహించాలని ఇప్పటికే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి స్థానికంగా ఉన్నటువంటి దుకాణదారులకి ఆ రోడ్డు ఇరువైపులా ఉన్నటువంటి అందరు కూడా ముందస్తుగానే వీరు సమాచారం ఇచ్చి బంద్ లో సంపూర్ణంగా పాల్గొనాలి అంటూ కూడా ఈ పిలుపునివ్వడం జరిగింది. బంద్ ఒక పక్క సాగుతా ఉంటే మరి పక్క కొంతమంది దుకాణదారులు ఏకంగా దుకాణాలు ఓపెన్ చేసి తమ వ్యాపారాలు సాగిస్తా ఉన్నాయంటూ కూడా పక్కాగా బీసీ నాయకులకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తో ఈ గుజ్జు కృష్ణతో పాటు మరికొంతమంది రామకోటి, మోడీ రామదాసు, సాయిబాబా మొత్తం 9 మంది ఈ బీసీ నాయకులు నిన్న రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి దుకాణాలని బంద్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఈ దుకాణదారుల పైన దౌర్జన్యం చేయడము, వారిని బెదిరించడము, ఇల్లీగల్ గా వీరు లోపలికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ధ్వంసం చేయడము, చేతిలో కర్రలు పట్టుకోవడము, ఇంకొంతమంది చేతిలో రాడ్లు పట్టుకొని దుకాణదారుల దగ్గరకు వెళ్లి వారు బెదిరించినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు పోలీసులకు లభించడంతో పోలీసులు వాటిపైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. దీంట్లో ఆర్ కృష్ణయ్యకు అత్యంత దగ్గర సన్నిహితుడిగా ఉన్నటువంటి గుజ్జు కృష్ణ, రామకోటి, మోడీ రామదాసు, సాయిబాబా వీరంతా కూడా ఆర్ కృష్ణయ్యతో చాలా ఏళ్ల పడి వీళ్ళు ట్రావెల్ చేస్తా ఉన్నారు. నిన్న ఆర్ కృష్ణయ్య బంద్ పిలిపించిన తర్వాత దుకాణదారులందరూ కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేయండి, విద్యా సంస్థలకు కూడా బంద్నిచ్చారు, ఇది అందరి కోసం కాబట్టి 42% రిజర్వేషన్ కి ప్రతి ఒక్కరూ తమకు సపోర్ట్ చేయాల్సింది అన్నట్టుగా కూడా బీసీ సంఘాలు పెద్ద మొత్తంలో ప్రచారం చేస్తున్నప్పటికీ ఈ దుకాణదారులు మాత్రం కొంతమంది యాస్టీజ్ గా వ్యాపారాలు చేయడంతో తీవ్ర ఆవేశానికి లోనై ఇంత కష్టపడి మేము పోరాటం చేస్తా ఉంటుంటే ఇప్పుడు మీరు వ్యాపారాలు చేసుకుంటుంటే పబ్లిక్ అంతా కూడా ఇటువైపుగా డైవర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఈ దుకాణాలు ఎందుకు ఓపెన్ చేశారన్నట్టుగా వాళ్ళతో వాగ్వాదానికి దిగి ముందస్తుగానే వీళ్ళు చేతిలో కర్రలు పట్టుకొని, పైపులు పట్టుకొని, రాడ్లు పట్టుకొని ఆ దుకాణదారుల దగ్గరకు వెళ్లి వారిని బెదిరించి ధ్వంసం చేసి దుకాణాలను పూర్తిగా మూసివేసి అక్కడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేశారు. కాబట్టి రాష్ట్ర డీజీపీ ఇప్పటికే బీసీ బంద్ని ప్రశాంతంగా నిర్వహించాలి, శాంతి భద్రతలను చేతిలోకి తీసుకోకూడదు, ఎవరు ఎవరిపైన దాడులు చేసుకోకూడదు, సంస్థల పైన దాడులు చేయకూడదు అంటూ కూడా ఇప్పటికే పోలీసులు హెచ్చరించినప్పటికీ ఈ బీసీ నాయకులు మాత్రం అవేవీ పట్టనట్టుగా ఈ దుకాణదారుల పైన దాడులు చేయడంతో పోలీసులు ఇల్లీగల్ ట్రెస్పాసింగ్ తో పాటు వ్యక్తులను బెదిరించినటువంటి కేసులను నమోదు చేసి 8 మంది బీసీ నాయకులను అదుపులోకి తీసుకుని ఈ రోజు రిమాండ్ కి తరలించబోతా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదంతా కాచిగూడ ఇటు నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో బీసీ నాయకులు హంగామా క్రియేట్ చేసినటువంటి సీసీ ఫుటేజీలు, అక్కడ ప్రత్యక్షంగా ఉన్నటువంటి కొన్ని వీడియోలన్నీ కూడా సేకరించి ఎవరెవరు హంగామా చేశారు, ఏ ఏ దుకాణదారులపై వీళ్ళు దౌర్జన్యం చేశారు, బెదిరించారు, అక్కడ దాడులకు పాల్పడి పూర్తిగా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేశారో వాళ్ళందరినీ కూడా గుర్తించి అర్ధరాత్రి పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని నల్లకుంట కాచిగూడ పోలీస్ స్టేషన్ లో పెట్టి ఈ రోజు మెజిస్ట్రేట్ ముందు వీరందరినీ కూడా హాజరుపరచబోతా ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితికి దారి తీశాయి, కొన్ని చోట్ల ఈ బీసీ సంఘాలు ఆగ్రహానికి లోనై దుకాణదారుల పట్ల దురుసుగా ప్రవర్తించి వారి పట్ల దౌర్జన్యంగా పాల్పడినటువంటి వీడియోలన్నిటిపై కూడా పోలీసులు ఏ పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేసి దీనిపైన దర్యాప్తు సాగిస్తా ఉన్నారు. Anusha.
Right Raviteja, thank you.
గుమగుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.